బీజేపీ నూతన రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావు బీఆర్ఎస్ పార్టీని ప్రజలు మర్చిపోయారు అనే మాటలను తీవ్రంగా ఖండిస్తున్నామని శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడు మధుసూధనాచారి తెలిపారు. ఆయనకు రాజకీయలా పట్ల అవగాహన లేదని అర్థం అవుతుంది. పాయింట్. అతడి మాటలతో ప్రజల్లో కొత్త ఉత్సాహం నింపాలి అన్నారు. బీజేపీ బీసీని అధ్యక్షుడు చేస్తారని అన్నారు. జాక్ పాట్ లాగా రాష్ట్ర అధ్యక్షుడు అయ్యాడు రామచందర్ రావు. ఇక, ఆయన అడుగు పెట్టగానే రాజా సింగ్ కమలం పార్టీకి రాజీనామా చేశారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ ని తక్కువ చేసి మాట్లాడినంత మాత్రన మా పార్టీని తక్కువ చేసినట్లు కాదు. దేశంలో గతం కంటే బీజేపీ స్థానాలు తక్కువ వచ్చాయి. కానీ, తెలంగాణ సీట్లు పెరుగాయని మాజీ స్పీకర్ మధుసూదన చారి వెల్లడించారు.
కొత్త బీజేపీ నూతన అధ్యక్షుడిగా నిన్ననో ఈరోజు డిక్లేర్ చేయబడినటువంటి రామచంద్రరావు గారు వ్యాఖ్యానం, బీఆర్ఎస్ పార్టీనట ప్రజలు మర్చిపోయినట, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు మర్చిపోయినటువంటి రామచంద్రరావు గారి వ్యాఖ్యానాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, కొడుకు పుట్టక ముందే కుళ్ళ గుట్టించాలని. ఈయన పడుకొని పడుకొని లేచి వచ్చి నిద్రలో మాట్లాడుతూ ఉంటున్నది. ఈయన అంటే రాజకీయాల పట్ల కనీస అవగాహన పరిణతి లేదనడానికి ఇది నిదర్శనం. ఒక నూతనంగా అధ్యక్షుడైనటువంటి వ్యక్తి ఎంత బాధ్యతాయుతంగా, ఎంత గంభీరంగా, ఎంత హుందాగా తన మాటల ద్వారా ప్రజల్లో ఒక కొత్త విశ్వాసాన్ని కలిగించాల్సినటువంటి దానికి భిన్నంగా చాలా చౌకబారు మాటలు మాట్లాడినలు. దీనికి తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ముమ్మాటికి ఈయన జాక్పాట్ ప్రెసిడెంట్. ఎందుకంటే గడిచిన 6-7 మాసాలుగా లేదా సంవత్సర కాలంగా బీజేపీ అధ్యక్షుడు బీసీ కాబోతున్నాడు అనేటువంటి వార్తల్ని పుంకాను పుంకాలుగా చదివినాం. ఖచ్చితంగా ముమ్మాటికి బీజేపీ బీసీని అధ్యక్షుడిని చేస్తుంది అనేటువంటి ప్రచారం జరిగింది. దానికి భిన్నంగా ఆయనకు అవకాశం వచ్చింది. అంటారు కదా సామెత, మళ్ళీ సామెత, ఏదో ఒక ఆయన అల్లుడు వచ్చి అడుగు పెట్టంగానే ఏదో జరిగిందంటూ. ఈయన అధ్యక్షుడిగా డిక్లేర్ అయిండో కాలేదో కానీ రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణలో కాస్త ఏమాత్రం 5, 6, 10 సంవత్సరాలున్న పిల్లగాన్ని అడిగినా తెలంగాణలో ఏ పార్టీ బలంగా ఉన్నది అని అంటే.